Y M six news కి స్వాగతం. కంటోన్మెంట్ మూడవ వార్డు కార్ఖానాలోని హరిహర నారాయణ ఆలయంలో ధనుర్మాసం ఉత్సవాలలో భాగంగా ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ హాజరై ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలు అందజేయగా కమిటీ సభ్యులు శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో దఫేదర్ నరసింహారాజు, కమిటీ సభ్యులు గోవర్ధన్, నరేష్, రాజ్ కుమార్, గణేష్, యోగేందర్, సాయి, భవానీ, సుబ్రహ్మణ్యం, మోనీనాథన్ తదితరులు పాల్గొన్నారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని సీతారాంపురంలోని శివ పంచాయతన హనుమాన్ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సీతారాంపురంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్లు హాజరై ఆలయ కమిటీ సభ్యులతో కలిసి ముగ్గుల పోటీలు ప్రారంభించారు. బస్తీ మహిళలు ఈ పోటీలో పాల్గొని అందమైన రంగవల్లులు తీర్చిదిద్దారు. ఈ పోటీలో మొదటి బహుమతి సువర్ణ, ద్వితీయ బహుమతి మీనాక్షి, తృతీయ బహుమతి సరస్వతిలకు బీఆర్ఎస్ నాయకురాలు విద్యావతి పాండు యాదవ్ అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు సాయిబాబా యాదవ్, విజయ్ కుమార్, శ్రీకాంత్ రెడ్డి, గోవర్ధన్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.